హాయ్, హలో, నమస్తే, welcome to swecha TV. నేను మీ మధు. తెలంగాణ రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. రేవంత్ ప్రభుత్వం పైన బీజేపీ, గులాబీ పార్టీలు కొత్త వ్యూహాలతో ఇరుకున పెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ రెండు పార్టీలు ఒకటేనంటూ కొంతకాలంగా కాంగ్రెస్ నేతలు ప్రచారం చేస్తున్నారు. తాజాగా కేసీఆర్ కు కాళేశ్వరం కమిషన్ నోటీసుల వెనుక బీజేపీ, కాంగ్రెస్ ఉన్నారని కేసీఆర్ ఆరోపించారు. అయితే తాజాగా మరో సంచలన సమీకరణ తెలంగాణ రాజకీయాల్లో తెర మీదకు వచ్చింది. ఇప్పుడు అదే రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారుతుంది. ఏపీలో టీడీపీ జనసేనతో జతకట్టిన బీజేపీ NDA కూటమిగా అధికారంలోకి వచ్చింది. తెలంగాణలోనూ NDA విస్తరణ దిశగా బీజేపీ ప్రయత్నాలు చేస్తున్నట్లుగా కొంతకాలంగా ప్రచారం జరుగుతుంది. అయితే NDA విస్తరణ పైన బీజేపీ, టీడీపీ నేతలు స్పందించలేదు. ఇక టీడీపీ మాత్రం తిరిగి తెలంగాణలో బలం పెంచుకునేలా కొత్త కార్యాచరణ సిద్ధం చేస్తుంది. ఇక ఇదే సమయంలో కాంగ్రెస్ సీనియర్ నేత ఎంపీ మల్లు రవి సంచలన వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలో ప్రజాప్రభుత్వాన్ని కూల్చే కుట్రలు చేస్తున్నారని మండిపడ్డారు. బీజేపీతో కలిసి బీఆర్ఎస్ ప్రజాప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుందన్నారు. వచ్చే ఎన్నికల్లో బీజేపీ, బీఆర్ఎస్, టీడీపీ కలిసి తెలంగాణలో పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నాయంటూ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రాజకీయంగా సంచలనంగా మారాయి. ఈ మూడు పార్టీలు కలిసి పోటీ చేసినా కాంగ్రెస్ తెలంగాణలో తిరిగి అధికారంలోకి వస్తుందని మల్లు రవి ధీమా వ్యక్తం చేశారు. కాళేశ్వరం కమిషన్ నోటీసులకు తమకు సంబంధం లేదని మల్లు రవి స్పష్టం చేశారు. ఇక కేసీఆర్ రాజ్యాంగానికి అతీతుడు కాదని వ్యాఖ్యానించారు. కేసీఆర్, హరీష్ రావు, ఈటల కమిషన్ ముందు హాజరు కావాలని సూచించారు. గతంలో పలువురు ముఖ్యమంత్రులు కేసులు వస్తే ఎదుర్కొన్నారని, జైలుకు వెళ్లారని గుర్తు చేశారు. విద్యుత్ కమిషన్ విషయంలో కేసీఆర్ తప్పు చేశారని, ఇప్పుడు కాళేశ్వరం విచారణకు సహకరించాలని రవి పేర్కొన్నారు. ప్రజాప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు సాగుతున్నాయని, ప్రజా మద్దతు ఉన్న ప్రభుత్వాన్ని ఏం చేయలేరని వ్యాఖ్యానించారు. ఎవరు ఎన్ని కుట్రలు చేసినా ప్రభుత్వం కొనసాగడంతో పాటుగా తిరిగి అధికారంలోకి వస్తుందని మల్లు రవి ధీమా వ్యక్తం చేశారు.